తిరుపతి జిల్లాలో చంద్రగిరి నియోజకవర్గంలో ఎర్రావారిపాలెం మండలంలో ఉన్నట్టు కమలయ్య గారిపల్లిలో ఆవులు లేకుండా కూడా గోశాల ఉన్నట్లు దానా పంపించినట్లు కూడా రికార్డ్స్ రాసుకున్నారు. దానా టెండర్లు పిలిచారు. అక్కడ ఆవులే లేదు తక్కువ, అంటే వీళ్ళే చూపించిన ఆవులకి అక్కడ ఉండే ఆవులకి సంబంధం లేదు. దానికి టెంపరీగా పెట్టుకున్న గోశాల సంరక్షణతో కూడా కొందరు వ్యక్తులు, వైసీపీ వ్యక్తులను కూడా పెట్టుకోవడం జరిగింది. ఆ రోజు ఎక్కడ పోయింది మీకు కరుణాకర్ రెడ్డి గారు? అదేవిధంగా ఎస్వీకి కానీ కమలయ్య గారిపల్లికి కానీ గోశాలకు సంబంధించి పశుగ్రామం సంబంధించిన గుత్తేదారికి 1,78,00,000 చెల్లించారు. ఈ డబ్బు అవినీతి కాలేదా? మీ కంటికి కనపడలేదా ఆ రోజు? ఈ రోజు మాట్లాడుతున్న బ్లూ సోదరుల కంటికి కనపడలేదా? అదేవిధంగా కల్తీ నెయ్యి, రివర్స్ టెండింగ్ పేరుతో కల్తీ నెయ్యి ఏ విధంగా మీరు చేశారో ప్రతి ఒక్కదాన్ని రిపోర్టు కూడా రావటం జరిగింది. ఇవన్నిటికన్నిటి కూడా మీరు ఇంకోసారి ఆలోచించాలి. గతంలో ఈయన చైర్మన్ గా ఉన్నప్పుడు ఇదే టీటీడీకి సంబంధించిన ఎన్ని బిల్డింగ్లు కొట్టి దానికి ఎంత పర్సంటేజ్ తీసుకున్నారు కంటికి కనపడలేదా? ఆ రోజు చంద్రగిరి నియోజకవర్గంలో లోకల్ బాడీ ఎలక్షన్ కి ఆటోల ద్వారా స్థానికంగా గవర్నమెంట్ టీటీడీకి సంబంధించిన ఏ చైర్మన్ల ద్వారా ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి లడ్డులు పంపిణీ చేశాడు ప్రతి ఒక్కరికి. దాని ఫోటోలు కూడా గతంలో చూపించాం. ఆ రోజు కంటికి కనపడలేదా? టీటీడీ అంటే మీ సొంత సంస్థలాగా చేశారు. ఈ రోజు నిన్న మాట్లాడటం జరిగింది, నాకు 2000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళందరూ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తా అన్నారని. అయ్యా కరుణాకర్ రెడ్డి గారు, 2000 మంది కాదు, ఎందరున్నా నీకు ఇచ్చేవాళ్ళు లేరు. అక్కడ ఉన్నటువంటి కొంత అంటే దాంట్లో కొందరు వైసీపీ పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, మేము లేదని చెప్పలా. కానీ అందరినీ కాదు, అక్కడున్న కొందరు వ్యక్తుల ద్వారా మీరు తప్పుడు సమాచారం చేస్తున్నారు. ఆ తప్పుడు సమాచారాన్ని హిందూ